మూడు వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ త్రీ ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్నవారు నాలి శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఎంపీటీసీ పి అంకంపాలెం.
నా పేరు టి బాబురావు, మాది జీలుగుమిల్లి మండలం కామయ్యపాలెం గ్రామం. ఈరోజు కామయ్యపాలెం గ్రామంలో కొవ్వొత్తుల నిరసన తెలియజేస్తాను. కారణం ఏంటంటే, మొన్న ఆగస్టు తొమ్మిదో తేదీ రెండు గంటలు దాటిన తర్వాత కలకత్తా రాష్ట్రం కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ మెడికల్ ప్రభుత్వ ఆసుపత్రిలో మౌమిత దేవ దేవనాథ్ అనే మహిళ మీద, డాక్టర్ మీద పాశవికంగా లైంగిక దాడి అత్యాచారం జరిగింది. ఆమెని అత్యాచారం చేసి అతి క్రూరంగా చంపడం జరిగింది. దాని మీద మేము ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. నేటికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తా ఉంది. కానీ ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో మహిళలకి పూర్తిగా రక్షణ లేకుండా పోయింది. గతంలో చూసుకుంటే ఢిల్లీలో ఇట్లాగే నిర్భయ మీద ఘటన జరిగింది. నిర్భయ మీద ఘటన జరిగిన తర్వాత నిర్భయ చట్టం వచ్చింది. తర్వాత హైదరాబాద్లో దిశ ఘటన ఒకటి జరిగింది. దిశ ఘటన జరిగిన తర్వాత దాని మీద కూడా దిశ చట్టం వచ్చింది. తర్వాత పోక్సో చట్టం వచ్చింది. అయినా ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆడవాళ్ళ పట్ల ఎన్ని చట్టాలు చేసినా వీళ్ళకి రక్షణ లేకుండా పోతా ఉంది. కలకత్తా నగరంలో మౌ మౌమిత దేవనాథ్పై చేసిన అత్యాచారం చేసినటువంటి నిందితుడిని తక్షణమే అదే రోజు పోలీసులు పట్టుకున్నారు. అతను నిర్భయంగా, ధైర్యంగా నేనే ఆ అమ్మాయిని అత్యాచారం చేశాను, నేనే చంపాను, నన్ను ఉరి తీసుకోండి అని చెప్పడం, అతను బహిరంగంగా చెప్పడం నిజంగా ఈ భారతదేశంలో కలకలం రేపింది. ఇవాళ అటువంటి వాళ్ళని చూసి రేపొద్దున్న భవిష్యత్తు భవిష్యత్తులో ఎదగవలసిన యువకులు కూడా అలాంటి మూర్ఖుల దారి బట్టి చెడిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీన్ని ఆదిలోనే మొగ్గలోనే తుంచేయాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాలు కోరుతా ఉన్నాం. ఏ ఏ అయితే చట్టాలు ఉన్నాయో, నిర్భయ చట్టం, దిశ చట్టం, పోక్సో చట్టం, ఇట్లాగా మహిళల పట్ల ఏవైతే చట్టాలు ఉన్నాయో చట్టాలని పటిష్టం చేసి ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలని కాపాడుకునే బాధ్యత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి they Moumita దేవదా దేవనాథుని చంపిన, మానభంగం చేసిన, అతి క్రూరతంగా చంపిన ఆ దుండగుడిని ఉరిశక్త ఉరి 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 చట్టపరంగా ఉరితీసి ఈ ఇంకా ఎలాంటి ఘటనలు జరగకోకుండా దేశంలో చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.